కలుగబోవు మహా సంతోషకరమైన
కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను.
శుభవర్తమానమును నేను మీకు తెలియజే తెలియజేయుచున్నాను.
తలలు వంచుదాం, వాక్యం నిమిత్తం ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రము తండ్రి, నీ మహిమ చేత ఇదిగో ఈ దినము ఈ కుటుంబంలో వెలుగు పండుగను సిద్ధపరిచావు, అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని కుటుంబము నీలో స్థిరపడాలి, నీ ఎదుట మోకరించబడాలి, నీవు చెప్పే ప్రతి మాట కూడా వినగలిగిన బిడ్డలుగా వీరు ఉంచబడాలి. అట్టి రీతిగా సాగుటకు నీ కృపణ దయచేయండి. ఈ దినము కూడా వాక్యము నిమిత్తము నీ దాసునిగా మీరు నన్ను నిలబెట్టి ఉంటునగా నా దేహములో మీరే ఆత్మ ఉంచబడుతూ నా నోటి మాట ద్వారా తండ్రి కూర్చున్న బిడ్డలతో మీరు మాట్లాడుతూ నీవే వీరి ద్వారా మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనములో దేవుని యొక్క ఆనందమును, దేవుని యొక్క సంతోషమును ఎవరికి బయలుపరుస్తా ఉంది దూత? ప్రజలకి తెలియపరుస్తా ఉంది. ఇదిగో మీకు ఆనందము కలుగుతా ఉంది, మీకు సంతోషము రానై ఉన్నది అని దేవుని దూత బయలుపరుస్తా ఉంది. ఈ క్రిస్మస్ కూడా ఈ జన్మదినిక వేడుక అనగా యేసుక్రీస్తు యొక్క పుట్టుక కూడా మానవుని జీవితంలో ఆనందమును తీసుకురావటానికే ఆయన పుట్టుక నిర్ణయమై ఉన్నది. కాబట్టి ఆ పుట్టుకలో మనం ఉంచబడుతా ఉన్నాం. దేవుని మహిమ మనం చూస్తే పరిశుద్ధ గ్రంథములో మనము కాన ధ్యానిస్తే మొదటిగా దేవుని మందస్సము ఈ భూమి మీదకి రాబడుతూ దేవుని మందస్సం ప్రజల మధ్యలోనికి వచ్చినప్పుడు ఆయన ఒక నిబంధన చేస్తాడు. ఏంటి నిబంధన అనగా, ఇదిగో పాప పరిహారార్థ బలి మీరు సమర్పించుడి, పాప పరిహారార్థ బలి సమర్పించుడి.
ఇదిగో ఆ పాప పరిహారార్థ బలి మీరు సమర్పణ చేసినప్పుడు ఆ గొర్రెపై మీ చేతులుంచగా యాజకుడు ప్రార్థన చేయగా ఆ గొర్రె పిల్ల వధించబడినప్పుడు ఆ రక్తమును మీ మీద ప్రోక్షించినప్పుడు మీలో ఉన్న పాపమంతా కూడా విడుదల కలుగుతుంది అన్నది దేవుడు మొదటి నిబంధనను ఈ భూమి మీదకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎలా అనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశముండ నేరదు.
ఏలయనగా ఆ మొదటి నిబంధన లోప లోపము లేనిదై రెండవ దానికి అవకాశం ఉండనేరదు నేరదు.
ఈ భూమి మీదకి మొదటి నిబంధన తీసుకొని వచ్చినప్పుడు దేవుడు ఇక్కడ బయలుపరుస్తున్న మాట ఏమిటంటే, ఆ నిబంధనలో ఏముందంట? లోపం. ఏంటి లోపం? ఆయన నిబంధనలో లోపం లేదు, కానీ మానవునిలో లోపం ఉంది. ఏమిటి లోపం అనగా, మానవుడు ఏం చేస్తా ఉన్నాడంటే సంవత్సరానికి ఒకసారిగా పాప పరిహారార్థ బలి సమర్పణ చేస్తూ ఆ రక్తాన్ని ప్రోక్షించుకుంటూ మళ్ళీ తిరిగి పాపములోనికి చేర్చబడుతా ఉన్నాడు. ఈ పాపం అన్నది నిర్మూలము కాబడలా, పాపం అన్నది నిర్మూలము కాబడలా ప్రభు వైపు స్థిర మనస్సు కలిగి చూడటంలా ఎవరు? ప్రజలు. పాప పరిహారార్థ బలి సమర్పణ చేస్తా ఉన్నారు, రక్త ప్రోక్షణ పొందుకొని ఉన్నారు, మళ్ళీ పాపములో వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎలాగైతే ఉందంటే, ఒక చక్రం ఎలాగైతే రౌండ్ గా తిరుగుతూ ఉంటుందో అలాగా వీరి భక్తి అయిపోయింది. అలాగా వీరి భక్తి అయిపోయింది. ఎప్పుడు? మొదటి నిబంధనలో, మొదటి నిబంధనలో. కాబట్టి అక్కడ ఇక్కడ ఏడవ వచనములో మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండా నేరదు. కాబట్టి దానిలో ఆ రీతిగా మానవుడు పడిపోతా ఉన్నాడు. కాబట్టి మానవుని స్థిరపరచుటకి రెండవ నిబంధనని తీసుకురావటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రెండవ నిబంధన క్రొత్త నిబంధన అన్న మాట కూడా యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయంలో మీకు కనబడుతుంది. అక్కడ దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ రెండవ నిబంధన బట్టి తన ప్రియకుమారుని పంపించగలిగిన స్థితిని మాట్లాడుతూ ఉంటాడు. యెషయా గ్రంథంలో ఉంటది. అదే రీతిగా ఆది కాండములో కూడా తొమ్మిది ఆరులో మనం చదివినట్లుగా అక్కడ కూడా మనకు కనబడుతుంది. కానీ నిర్ణయమైనటువంటి స్థితి ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని మానవుని పాపముల నుండి విడుదల, సంపూర్ణమైన విడుదల చేయుటకి ఆయన నిబంధనలుగా ఈ భూమి మీదకి తీసుకురావటానికి ఇష్టపడ్డాడు. మనం చూస్తే నోవాహు నిబంధన కాలంలో, అంటే నోవాహు కాలంలో నోవాహుతో కూడా నిబంధన చేస్తాడు దేవుడు. ఏమని? మరెప్పటికీ కూడా మరెప్పటికీ కూడా ఇదిగో ఇప్పుడు చేసినట్లుగా భూమినంతటిని కూడా నీటి ప్రవాహము చేత నింపి ఈ ప్రపంచ యావత్తును ఎలాగైతే నశింప చేశానో నశింప చేశానో ఇక మీదట నేను నశింప చేయను. ఒకవేళ మానవుని పాపము, ఇదిగో మానవుని పాపాన్ని చూసి నాకు ఒకవేళ కోపం వచ్చి మళ్ళీ లాగా జలప్రలయమును తీసుకురావాలనే ఒక ఆలోచన నాలో కలుగుతే కన్నా, ఇదిగో దానికి గుర్తుగా ధనుస్సును, ఇంద్రధనుస్సు నేను ఏర్పాటు చేస్తూ ఉన్నా. నా కోపం వచ్చినప్పుడు ఆకాశం వైపు చూడగా ఆ ఇంద్రధనుస్సు కనబడినప్పుడు నా కోపాన్ని నేను అణుచుకుంటా. కాబట్టి నిబంధన చేస్తా ఉన్నాను నోవాహు అని నోవాహుతో చేస్తాడు కదండి. అదే రీతిగా అబ్రహాముతో కూడా నిబంధన చేస్తాడు. ఏమని? నీ సంతానమును ఆకాశ నక్షత్రములో చేస్తానని నిబంధన చేస్తాడు. దావీదు కూడా నిబంధన చేస్తాడు. ఏమని? నీ సింహాసనములో నేను స్థిరపరుస్తా ఉంటున్నాను, నీ వంశములో ఉన్న వారే ఈ సింహాసనంలో ఉంచబడతారని నిబంధన చేస్తాడు కదా. ఇలాగ నిబంధనలు చేస్తూ చేస్తూ మానవుని పాపముల నిమిత్తము కూడా నా ప్రభు నిబంధన చేస్తాడు. ఏమిటనగా, నా ప్రియకుమారుణ్ణి మీ పాపముల నిమిత్తము గొర్రె పిల్లగా వధింప చేయటానికి నిబంధనని నేను తీసుకొని వస్తూ ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రభు ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకు అద్భుతకరముగా ఇక్కడ మాట్లాడుచున్నటువంటి సందర్భం అండి. ఇదిగో ఎనిమిదో వచనం నుంచి కాన కిందికి చదువుతా వస్తా ఉంటుండగా కొన్ని అద్భుతమైనటువంటి మాటలు ఉంచబడతా ఉన్నాయి. అయితే ఆయన అపేక్ష ఆక్షేపించి వారితో ఇలాగు చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో యొక్క కాలం వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలీలు ఇంటి వారితోను యూదా ఇంటి వారితోను నేను క్రొత్త నిబంధన చెయ్యుదును. హల్లెలూయా. దేవుడు మాట్లాడుచున్నాడు యూదా ప్రజలతోని, ఇశ్రాయేలు ప్రజలతోని, ఇదిగో నేను చేస్తున్నా అనగా నేను చెబుతా వస్తా ఉంటున్నగా మీరు పాపములోనే చేర్చబడతా ఉన్నారు, కానీ నాలో స్థిరమైన మనసు కలిగి, నాలో స్థిరమైన హృదయం కలిగిన వారై, నా మీద నమ్మకము కలిగిన వారై నా వైపు మీరు చూస్తలేరు. కాబట్టి ఇదిగో మిమ్మల్ని ప్రేమిస్తున్నా నేను మీ మధ్యలోనికి ఒక క్రొత్త నిబంధనను తీసుకొని వస్తూ ఉన్నా. హల్లెలూయా. ఈ క్రొత్త నిబంధన ఏంటో తెలుసా? స్థిరమైనటువంటి నిబంధన. హల్లెలూయా. ఏంటంట? స్థిరమైనటువంటి నిబంధన. కాబట్టి ఇక్కడ పాత నిబంధన గురించి మాట్లాడుతూ ఉన్నాడు తొమ్మిదవ వచనం నుంచి. అది నేను ఐగుప్తు దేశములో నుండి వీరి పితరులని వెలుపలికి రప్పించుటకై వారిని చేపట్టుకొనిన దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది. హల్లెలూయా. ఏ నిబంధన వంటిది కాదంట. ఆనాడు ఐగుప్తు దేశంలో నుండి ప్రజలను విడుదల కలిగించిన కలిగిస్తూ వారి మధ్యలో కొన్ని నిబంధనలు చేశాను. దేవుడు మానవునితో దాదాపుగా ఎనిమిది నిబంధనలు చేస్తాడు ఆయా స్థితులను బట్టి. ప్రతి వాటిని ఒక్కొక్కటిగా స్థిరపరుచుకుంటూ వచ్చాడు. కానీ మానవుడు మార్చబడలా, మానవుడు పరిశుద్ధతలోనికి చేర్చబడలా, పరిశుద్ధత వైపు మానవుడు చూడబడలా, వాని ఇష్టానుసారంగా జీవించడము ప్రారంభిస్తా ఉన్నాడు. ఇప్పటికీ కూడా అదే స్థితి ఏర్పడుతా ఉంది. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు తన వాక్యము చేత. మన పని మనదవుతా ఉంది. పాపములోనికి మనం చేర్చబడుతా ఉన్నాం, పాపాన్ని ఆశ్రయిస్తా ఉన్నాం, పాపములోని ఆనందముందని జీవితాలు వెళ్ళబుచ్చుతా ఉన్నారు. అదే రీతిగా ఇక్కడ కూడా ప్రభు అంటున్నాడు, ఇదిగో అప్పటి వంటి నిబంధన కాదు, నేను కొత్త నిబంధనను నేను స్థిరపరచుటకి ఇష్టపడుతా ఉన్నాను. కాబట్టి అక్కడ చేస్తున్నది ఏమిటి? నేను చేసిన నిబంధన వంటిది కాదు, ఏమనగా వారు నా నిబంధనలో నిలవలేదు గనుక నేను వారిని ఆలస్యము చేసితినని ప్రభువు చెప్పుచూ ఉన్నాడు. కాబట్టి వారిని ఏం చేశారంటే ఆలస్యము అంటే చాలా మట్టుకు హింసించుకుంటూ, బాధ పెట్టుకుంటూ, నలగొట్టుకుంటూ, నా వైపు తిరగండి బిడ్డలారా అని ప్రవక్తలతో మాట్లాడుతూ, యాజకులతో మాట్లాడుతూ, దర్శనముల చేత మాట్లాడుతూ, స్వరముల చేత మాట్లాడుచు ప్రజలందరినీ కూడా స్థిరపరచుటకు ప్రభు ప్రయత్నము కలిగి ఉన్నాడు. కానీ మానవుడు ఏమైపోయాడు? విన్నాడా మాట? వినలా.
మానవుడు వాని ఇష్టానుసారముగా జీవిస్తా ఉన్నాడు. అయితే క్రొత్త నిబంధన మన మధ్యలోనికి వచ్చినప్పుడు అక్కడ రాయబడిన మాట పది వచనం, ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితోను నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలై ఉందురు. హల్లెలూయా. ఇక్కడ నా ప్రభు పరిపూర్ణమైన నిబంధన చేస్తా ఉన్నాడు. ఆ నిబంధన అనగా ఆయన ఈ భూమి మీదకి గొర్రెపిల్లగా రావటానికి నిబంధన స్థిరపరిచాడు. కాబట్టి అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, వారి మనసులో ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. కాబట్టి మన హృదయముల మీద, మన హృదయంలో ధర్మ విధులు అనగా ఆయన మహిమ కలిగిన జీవము కలిగిన వాక్యము నిల్పుటకి కొరింథీ పత్రికలో మనం చూస్తే, నీ హృదయమే నా ఆలయము, నీ దేహమే నా ఆలయము అని సంబోధించబడతా ఉంటది. అంటే దేవుడు మనల్ని ఏం చేశాడు? వ్యర్థమైన మనల్ని ఆయన రక్తము ద్వారా మనమే ఆయన ఆలయముగా చేసుకోవటానికి ఇష్టపడ్డాడు. మనల్ని తన ఆలయముగా మార్చుకోవటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ఆయన రక్తము ద్వారా ఈ భూమి మీద ఇదిగో వ్యర్థమైన జీవితములో, పాపరహితమైన జీవితములో ఉన్న, ఇదిగో నరకములో పడిపోయగలిగిన స్థితిలో ఉన్న మానవుని కొరకు ఆ పరమును విడిచి తన్ను తానే రిక్తునిగా చేసుకొని మన మధ్యలోనికి మానవుడిగా ఈ భూమి మీదకి రావటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి దూత సెలవిస్తా ఉంది, మహా సంతోషకరమైన సువర్తమానమును మీకు నేను తెలియచేయించు ఉన్నాను. హల్లెలూయా. అప్పటి వరకు మానవుని జీవితంలో ఆనందం లేదండి. మానవుని జీవితం అంతా ఇక్కడ ఎక్కడికి చేర్చబడటానికి సిద్ధమైందంటే నరకములో పడవేయబడుటకు సిద్ధమైంది. కాబట్టి మానవుడు దేనిలో ఉన్నాడు? చీకట్లో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు కదా, దుఃఖములో ఉంచబడ్డాడు. కానీ అలాంటి మానవుని కొరకు నా ప్రభువే గొర్రె పిల్లగా ఒకేసారి బలి అవుటకి ఆయన భూమి మీదకి రావటానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా.
కాబట్టి నీ మనస్సును మార్చుటకి, నీ హృదయమును మార్చుటకి, నీ ఆలోచన మార్చుటకి నా ప్రభు గొర్రె పిల్లగా రాబడుతూ ఆ రక్తమును చిందిస్తూ నీ మీదకి ఆయన ఏం తీసుకొచ్చాడండి? కృపను తీసుకురావటానికి, అట్టి ఆనందమును తీసుకురావటానికే ఆయన నలగొట్టబడ్డాడండి, వేదన పరచబడ్డాడు. కాబట్టి ఈనాటి కాలములో ఆ రక్తమును ఎవరు పరిచయం చేస్తా ఉన్నారు? సేవకులైన వారు, దేవుని పిలుపును అందుకున్న వారు ఆ రక్తాన్ని పరిచయం చేస్తా ఉన్నారు. హల్లెలూయా. ఆ రక్తమును పరిచయం చేస్తా ఉన్నారు. ఇప్పటి కాలంలో సేవ పరిచర్య చూస్తాం. సేవకుల విధానములు కూడా ఎలా ఉంచబడతా ఉందంటే ఘనతలు, ఐశ్వర్యములు. హల్లెలూయా. ఒక మనిషిగా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడంటే పరిశుద్ధ స్థలంలోనికి పోతే వాళ్ళు షూ కూడా ఇత్తలేరండి. మోషేతో ప్రభు అంటాడు, మోషే నీ చెప్పులు విడువు మోషే, ఇది పరిశుద్ధమైన స్థలం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు కాలంలో సేవకుడు సూటు బూటు వేసుకొని వెళ్తే అబ్బా మనిషి పెద్దయ్య గారు, పెద్దయ్య గారు కాదు, పెద్ద చిన్న అన్నది ఎక్కడుందో తెలుసా? నువ్వు చూడలేవు బిడ్డ, నువ్వు చూడలేవు. హృదయం. నా ప్రభు ఎదుట ధనవంతుడు వెళ్ళాడు, బీదవాడు వెళ్ళాడు. ఎవరు ఘనత సంపాదించారండి దేవుని ఎదుట? బీదవాడ ధనవంతుడా? ఎందుకు? ధనవంతుని హృదయం చెడిపోయిందండి. నా ప్రభు అంటున్నాడు, ధనం ధనము పొందుకున్నటువంటి వారు, ధన ఆశ కలిగిన వారు ఎక్కడికి చేర్చబడలేరంట? పరలోక రాజ్యంలో చేర్చబడలేరంట. సూది బెజ్జంలో ఏం దూరుతుందంట? వంటైనా సులభంగా దూరుతుందంట. కానీ పరలోక రాజ్యంలోనికి ఎవరు చేర్చబడరంట? ధనవంతుడు. ఈనాటి కాలంలో మనుషులు, విశ్వాసులు కూడా ఎవరిని చూస్తా ఉన్నారు? ఏ పాస్టర్ ధనవంతుడు, ఏ పాస్టర్ ఏ దాంట్లో వస్తా ఉన్నాడు, ఆయన ఘనత ఏంటి, ఆయన వెనకాల ఎంతమంది ఉన్నారు, ఇది చూసి పరిగెడతా ఉన్నాం మనం. బిడ్డ, నా ప్రభు చూసేది దేన్నో తెలుసా? హృదయాన్ని చూస్తాడు బిడ్డ. హల్లెలూయా. ఈ హృదయములో ఆయన అమూల్యమైన ఆత్మ ఉంచబడింది. హల్లెలూయా. ఈ మధ్య కాలంలో నాకు పేరు సరిగ్గా రాదు కానీ పేరు సరిగ్గా రాదు కానీ మీరు ఆన్లైన్లో చూసింటారు. హైదరాబాద్లో ఒక పెద్ద మీటింగ్ జరిగింది ఎల్బీ స్టేడియంలో. ఎల్బీ స్టేడియంలో ఒక పెద్ద మీటింగ్ జరిగిందండి. ఇతర దేశం నుండి ఒక పెద్ద సేవకుడు వచ్చాడండి. ఒక పెద్ద సేవకుడు వచ్చాడు. Praise God. మనకు పరిచయం ఉన్న ఈ ఆంధ్రాలో, తెలంగాణలో మనకు పరిచయం ఉన్న పెద్ద పెద్ద పాస్టర్లందరికీ కూడా ఆ స్టేజ్ మీద ఉంచబడ్డారండి. ఆ స్టేజ్ మీద ఉంచబడ్డారండి. మనం ఎవరైతే పెద్ద అనుకుంటున్నామో వారందరూ ఆ సేవకుని ఎదుట నిలబడ్డారండి. తప్పులేదు, నిలబడ్డారు. వచ్చిన సేవకుడు ప్రతి సేవకుడి మీద ప్రార్థన చేస్తా ఉంటుండగా ఏ సేవకుడు కూడా నిలబడలేదండి. ఏమైపోయారు తెలుసా? నేలకు ఒరిగిపోయారండి. ఏమైపోయారండి? నేను చిన్న సేవకుని, వారిని వేరే మాట చెప్పడానికి కూడా అర్హత లేదనుకుంటా నేను. కానీ నాకు ఇచ్చిన ఆత్మశక్తి కొలది వాళ్ళకంటే అర్హత కలిగిన వాడిని నేను అనుకుంటాను. ఎందుకు తెలుసా? నీలో నిజమైన క్రీస్తు ఆత్మ ఉంచబడితే నువ్వెంత పెద్ద సేవకుడవైనా ఎదుట ఉన్నా కూడా నువ్వు పడిపో బిడ్డ. నా ప్రభు నిలబెట్టువాడు కానీ పడవేయబడిన వాడు కాదాయన. ఏ సేవకుడు నిలబడలేకపోయారండి. అంటే ఏమన్నట్లు లెక్క? మనం చూసేదేంటో తెలుసా? సూటు బూటు పెద్ద. ప్రిబిడ్లారా, మన జీవితాలు అలాగే వెళ్తూ ఉన్నాయనే శోధనలో నా ప్రభు ఎంత ప్రేమామయుడైతే తన పరలోక రాజ్యాన్ని, మహిమ కలిగిన రాజ్యాన్ని విడిచిపెడుతూ నీ కొరకు తన్ను తానుగా రిక్తునిగా చేసుకుని బెత్లెహేములో ఎక్కడో మూల ప్రాంతంలో ఉన్న ఆ అల్పమైన ఆ బెత్లెహేము గ్రామంలోనికి, ఆ పశువుల పాకలోనికి, ఆ పశువుల తొట్టిలోనికి, ఆ పుత్తి గుడ్డలలోనికి తను తాను ఎంత తగ్గించుకొని వచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ కలిగిన నా రాజు ఆయా చుట్టుపక్కల ప్రాంతంలో తిరుగులాడుచు ఉండగా ఆయనలో ఏమైనా గర్వం ఉందా అండి? ఏమైనా గర్వం ఉందా అండి? ఎవరింటికైనా పిలిస్తే రానన్నాడండి.
ఎక్కడికైనా నేను రానన్నాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు సేవకులను పిలుచుకో, నీ దగ్గర ఎంతమంది విశ్వాసులు ఉన్నారయ్యా అంటారు. సౌండ్ సిస్టమ్ బాగుందా? విశ్వాసులు బాగొస్తారా? ఆటలు పెడతావా? మంది రాగలుగుతారా? నిజమైన సేవకులు ఎవ్వరు లేరు. ఒక సేవకుని ప్రార్థన నిలయం వార్షికోత్సవానికి పిలవటానికి ఇష్టపడతారు. ఆన్లైన్లో చూసి మంచిగా చావ చేస్తా ఉన్నాడు అని ఫోన్ చేశానయ్యా. అయ్యా మీ నెంబర్ పెట్టండి, నేను మీతో మాట్లాడాలని మెసేజ్ చేశాను. ఆయన పెట్టాడండి, మన ప్రాంతం వ్యక్తి. పెడితే, అయ్యా మా ఊరిలో ఒక మీటింగ్ జరిపించాలని నా ఆశ కలుగుతూ ఉన్నాను, మీతోని వస్తారయ్యా అన్నాను. పలానా డేటు అయ్యా అంటే వస్తానయ్యా అన్నారు. వస్తానయ్యా అంటే రెండో మాట నాది ముక్కుసూటిగా ఉంటుంది. ఎంత ఇవ్వాలయ్యా కానుక అన్నాను. హల్లెలూయా. ఎంత ఇవ్వాలయ్యా కానుక అన్నాను. అయ్యా మీది ప్రాంతం చిన్న సంఘం అంటున్నావు కదా, ఒక డెబ్బై వేలు ఇవ్వండి అయ్యా అన్నాడు. ఎంత అన్నాడండి? డెబ్బై వేలు ఇవ్వండి అయ్యా అన్నాడు. ఉంటానయ్యా అన్నా నేను. ఉంటానయ్యా అని ఫోన్ కట్ చేశా. కట్ చేసిన తర్వాత ఆయనే ఫోన్ చేశాడు. ఏమయ్యా అన్నా, ఫోన్ కట్ చేసావయ్యా అంటే అంత పెట్టలేని వాడినయ్యా నేను అంటే ఆయన అన్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా లక్షకు అవతలే ఉంటుంది, కానీ నీకు మాత్రమే నేను డెబ్బై వేలు చెప్పానయ్యా అని అన్నాడు. నాకు అవసరం లేదయ్యా. నేను చెప్పా రెండో మాట, ఆన్లైన్లో మీ పరిచర్య చూసి మంచి సేవకులు తగ్గింపు కలిగిన వారని ఫోన్ చేస్తానయ్యా, నా దగ్గర ఇలాంటి వారికి స్థానం లేదయ్యా అని చెప్పా ముఖముఖి. హల్లెలూయా. నా ప్రభు అంటాడండి లేఖనములో, మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇవ్వడి. హల్లెలూయా. నేను ఇప్పటికీ ప్రభు కారు ఇచ్చాడు కదండి. నేను వెంకటాపురం గ్రామం ఇట్టల్లా తిరుగుతా కదా, బిడ్డలు ఏం చేస్తారు తెలుసా? నేను తగ్గింపని.